Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 66వ అధ్యాయం 9వ వచనం. నేను ప్రసవ వేదన కలుగచేసి కనిపింపక మానెదనా అని యెహోవా అడుగుచున్నాడు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యెషయా గ్రంథం 66వ అధ్యాయం 9వ వచనం కనుక మనం చూస్తే, ప్రసవ వేదన ఒక ఉమెన్కి నేను కలుగచేసి ఆ స్త్రీ తన బిడ్డను కనకుండా మానుతుందా, లేదా అలా డెలివరీ గుండా వెళ్లకుండా నేను ఆపుతానా అని అంటా ఉన్నాడు దేవుడు. ఒక women, we may experience or we may see how a woman go through a labour pain. ఒక స్త్రీ తను ఒక బిడ్డకి జన్మనివ్వక ముందు ఎలాంటి భయంకరమైన నొప్పి గుండా వెళ్తుందనేది మనం చూసి ఉండొచ్చు, లేదా కొంతమందికి ఎక్స్పీరియన్స్ అయితే అయ్యి ఉండొచ్చు. ఒకవేళ ఆల్రెడీ పిల్లలు ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు. మనం చూస్తే ఆ స్త్రీకి లైట్గా చిన్నగా నొప్పులు స్టార్ట్ అయినప్పుడు కాకుండా కొంచెం పెయిన్స్ అనేవి కంటిన్యూస్గా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా లోపల డెలివరీ లేబర్ రూమ్లో ఆ స్త్రీ ఇంకా నొప్పులకి మూలుగుతూ ఉంటుంది. వాళ్ళు ఓకేలే ఓకేలే, let her let her అని. కానీ ఎప్పుడైతే ఆవిడ ఇక తట్టుకోలేక చాలా పెద్ద పెద్దగా బిగ్గరగా కేకలు వేస్తూ ఉండిద్దో, ఎక్స్ట్రీమ్ పెయిన్ బియాండ్, ఇక నా వల్ల కాదు, నేను అస్సలు తట్టుకోలేను అని అనుకుంటుందో, అప్పుడు ఆపరేషన్ టేబుల్ మీద నార్మల్ డెలివరీకి తీసుకుని వెళ్తారు. ఆ బెడ్ మీద అక్కడ పడుకోబెట్టి అప్పుడు ఆవిడ ఇక రెడీగా ఉంది, బేబీ బయటికి రావడానికి రెడీగా ఉంది అని వాళ్ళకి అర్థమైద్ది అనమాట. చిన్న చిన్నగా అరుస్తున్నప్పుడు, కొద్ది కొద్దిగా అరుస్తున్నప్పుడు, వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతున్నప్పుడు కాకుండా బిగ్గరగా అరుస్తున్నప్పుడు తీసుకెళ్ళి ఆ టేబుల్ మీద, ఆ బెడ్ మీద పడుకోబెట్టి ఇక డెలివరీ ప్రాసెస్ గుండా తీసుకుని వెళ్తారు. దీన్ని మనం గమనిస్తే కనుక దేవుడు చాలా స్పెసిఫిక్గా చెప్తా ఉన్నారు. ఆ ప్రసవ వేదన కలుగజేసి నేను కనిపింపక మానేదనా అని చెప్పని. నేను ఇన్ని సంవత్సరాలు ప్రభువుని ఎరిగిన తర్వాత నేను ఎక్కువగా గమనించింది ఏంటంటే, మనకి నలుగుడు ఎక్కువ అవుతున్నప్పుడు, the pain that we are going through, మనం వెళ్తున్న నొప్పి బాధ ఎక్స్ట్రీమ్ అయిపోయినప్పుడు, ఇక నా వల్ల కాదు, ఇక నాకు చావే పరిష్కారం, it's beyond అని అనుకున్నప్పుడు, భయంకరంగా మనం నలిగిపోతున్నప్పుడు, అసలు మన ఊహకి ఎప్పుడూ అందనంత శ్రమ గుండా, అందనంత ఒత్తిడి గుండా దేవుడు మనం తీసుకుని లేక అయిపోయింది, ఇక చచ్చిపోతాను అని అనుకున్నప్పుడు మనం గమనిస్తే స్త్రీలకి డెలివరీ అనేది సెకండ్ బర్త్ అంటారు. రెండవ జన్మ, తిరిగి జన్మిస్తుంది ఈ డెలివరీ ద్వారా అని అంటా ఉంటారు. ఎందుకంటే అంత పెయిన్ గుండా, ఎందుకు అంత పెయిన్ గుండా వెళ్తుందంటే ఇంకొక జీవానికి తన గర్భంలో నుండి ఇంకొక జీవాన్ని బయటికి తీసుకుని వస్తుంది, ఇంకొక వ్యక్తికి జీవాన్ని పోస్తా ఉంది కాబట్టి ఎక్స్ట్రీమ్ పెయిన్ గుండా తట్టుకోలేనంత ఒత్తిడి గుండా వెళ్తుంది. మన లైఫ్లో కూడా if you are going through the toughest season of your life, ఇక నా వల్ల కాదు, సస్తానేమో అన్నంత భయంకరమైన ఒత్తిడి గుండా వెళ్తున్నప్పుడు మీరు గ్రహించుకోవాలి, మీ జీవితంలో కొన్ని ఆత్మల రక్షణ మీ కుటుంబం ద్వారా లేదా మీ ద్వారా. మీరు పెయిన్ గుండా వెళ్తున్నప్పుడు నేను కనిపింపక మానదనా అంటున్నాడు ఆయన. నీకు ప్రసవ వేదన కలుగుతున్నప్పుడు ఇక నా వల్ల కాదు, it's beyond, it's extreme అనుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, నీకు లేబర్ పెయిన్ నేను కలుగజేసి బిడ్డ బయటికి రాకుండా లేదా ఒక జన్మ నీకుండా నేను ఎందుకు ఆపుతాను, కనిపింపకుండా మానుదునా అని అంటున్నాడు. మనం పెయిన్ గుండా వెళ్తున్న ప్రతిసారి మన ద్వారా అనేక ఆత్మలు ప్రభు దగ్గరికి వస్తాయి. నువ్వు కుటుంబంగా నలిగిపోతుంటే ఖచ్చితంగా రక్షణ లేని నీ భర్త జీవితంలో, రక్షణ లేని నీ బిడ్డల జీవితంలో దేవుని హస్తము చాలా బహుబలంగా కదులుతా ఉంది. ఆ పెయిన్ అనేది it is a great answer to your prayers. ఆ ఒత్తిడి అనేది, ఆ పెయిన్ అనేది మన ప్రార్థనల యొక్క అత్యంత అత్యున్నతమైన జవాబు అని మనం గ్రహించాలి. నేను వ్యక్తిగతంగా నా పరిచర్యలో చాలా కుటుంబాలు నలిగిపోవడం నేను కనులారా చూశాను. వాళ్ళతో పాటు దగ్గర దగ్గర కొన్ని రాత్రులు వరుసగా నెలల తరబడి వారు నిద్ర లేకుండా కన్నీరు కార్చడం నేను నా కనులతో చూశాను. వాళ్ళతో పాటు వారి సేవకురాలుగా నేను కూడా కన్నీరు కార్చడం, నేను కూడా నిద్రలేని రాత్రులు ఆ కుటుంబం నలిగిపోతూ ఉంటే చాలా దగ్గరగా ఉండి చూశాను. కానీ రిజల్ట్ ఏంటో తెలుసా అండి? వారు కుటుంబంగా మందిరాన్ని అంతకు ముందు వరకు ఒక్కరుగా వచ్చేవారు. ఈ భయంకరమైన నలుగుడు తర్వాత వారు కుటుంబంగా దేవుని మందిరానికి వస్తా ఉన్నారు. హల్లెలూయా. మన జీవితంలో కూడా దేవుడు నేను ఆ ప్రసవవేదన కలుగజేసినప్పుడు కనిపింపక మానెదనా. నువ్వు ఒత్తిడి గుండా వెళ్తున్నప్పుడు మనం గ్రహించుకోవాలి, పెయిన్ అనేది రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతా ఉంది, నా వల్ల కావట్లేదని అంటే మనం కనడానికి చాలా దగ్గరగా వచ్చాం. మన నుండి కొన్ని ఆత్మలు ప్రభు దగ్గరికి నడిపించబోతా ఉంది. మన కుటుంబము ఈ నలుగురిలో నువ్వు నాశనం అయిపోతావు, ఈ నలుగురిలో నీకు అవమానం వస్తుంది, ఈ నలుగుడు నిన్ను కంప్లీట్ గా నిర్మూలన చేసేస్తుంది, డిస్ట్రాయ్ చేసేస్తుంది అని అనుకోవద్దు. ఏ శ్రమ కూడా మనల్ని నిర్మూలన చేసేయడానికి దేవుడు అనుమతి ఇవ్వడు. ఏ శ్రమ కూడా కంప్లీట్ గా నాశనం చేసేయడానికి, మన ఉనికి లేకుండా చేయడానికి రాదు. మన కుటుంబము, మన ప్రాంతంలో, మన సంఘంలో, మన రిలేటివ్స్ మధ్యలో తలగా ప్రభు హెచ్చించడానికి, మన ద్వారా అనేక మందికి క్రీస్తును గూర్చిన విశ్వాసము పెంపొందించడానికి. అందుకని కీర్తనకారుడు అంటాడు కదా, అయ్యా నువ్వు నా జీవితంలో చేసిన కార్యాలను బట్టి నీతిమంతుల యొక్క విశ్వాసం అనేది వృద్ధి పొందపరచబడుద్ది, నీతిమంతులు చూసి సంతోషిస్తారని రాస్తూ వస్తాడు. ఇతరులు క్రీస్తుని నమ్మడానికి, ఒక నమ్మకంకు ఆస్పదం కలవడానికి ఒక హేతువుగా మనల్ని, మన కుటుంబాన్ని ఉంచడానికి దేవుడు కొన్నిసార్లు వారిని దేవుని దగ్గరికి నడపడానికి కొన్నిసార్లు ప్రసవ వేదన అనేది మన జీవితాల్లో అనుమతిస్తూ ఉంటాడు. But it is good, it is good, it is well, it is well with our soul. అది మంచిది మనకి. సో ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈ మాటలను బట్టి ఆదరణ పొందుదాము గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.